అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu నాయుడు గారు ఇమీడియట్గా పింఛన్ల విషయంలో అయితే ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ 1000 రూపాయలు ఇచ్చేస్తామని చెప్పి పెన్షన్ 4000తో పాటు ఆ 2 నెలలు 1000 1000 2000 కలిపి 6000 రూపాయలు ఇచ్చేశారు. అయితే Chandrababu నాయుడు గారు ప్రభుత్వం చేసిన ఒక భారీ మిస్టేక్ ఒక భారీగా వ్యతిరేకత తీసుకొస్తుందండి. అది ఏంటి అంటే ఒక రకంగా దివ్యాంగుల పింఛన్ ఏరివేతకు సర్కార్ నిర్ణయం తీసుకుంది. దీంతో తీవ్రంగా వ్యతిరేకత పెరుగుతోంది అనేది ఒక సంకేతం. సుదీర్ఘకాలంగా దివ్యాంగులు పింఛన్లు తీసుకుంటున్నారు. అయితే వీరిలో 2 కేటగిరీలు ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే సంపూర్ణ ప్రత్యేక పింఛన్, అంటే వీరికి 15,000 రూపాయల చొప్పున అందిస్తారు. రెండోది సాధారణ దివ్యాంగులు పింఛన్, వీళ్ళకి నెలకు 6,000 చొప్పున ఇస్తున్నారు ఇప్పుడు. అయితే గతంలో ఇవి 10,000 అలాగే 3,000గా ఉన్నాయి Jagan హయాంలో. Chandrababu గత ఎన్నికలకు ముందు పెంచుతామని హామీ ఇచ్చారు, అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచారు. అయితే ఇప్పుడు వీటిపైన కత్తి కట్టి వ్యవహరిస్తున్నారు అనే ఒక టాక్ వినిపిస్తుంది. నిజానికి పింఛన్ పెంచింది Chandrababu, కానీ ఇప్పుడే ఇక్కడ భారం అయిపోయింది. దీంతో వీటిని సాధ్యమైనంత వరకు తగ్గించుకోవాలని చర్యలకు దిగారట. ఇది మంచి పరిణామం కాదు అనేది కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛను అందుకుంటున్న వారికి మళ్ళీ పరీక్షలు చేస్తున్నారు. ఇప్పుడు వీటికి సంబంధించి వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో దివ్యాంగత్వాన్ని నిరూపించుకోవాలి అని, పర్సంటేజీ ప్రకారం సర్టిఫికెట్ తీసుకోవాలి అనేది ప్రభుత్వం ఒక షరతు పెట్టింది. దీనిలో తేడా వస్తే పింఛన్ నిలిపేస్తాము అని కూడా నోటీసుల్లో స్పష్టం చేసింది. ఈ పరిణామం సర్కారుపై తీవ్ర వ్యతిరేకతను చాప కింద నీరులా పెంచుతోందట. మరోవైపు వృద్ధుల పింఛన్ విషయంలోనూ వాళ్ళు జీవించున్నారు అని చెప్పి ఒక లైఫ్ సర్టిఫికేట్ తీసుకురమ్మంటున్నారు. లైఫ్ సర్టిఫికేట్ అంటారు దాన్ని. ఇది కూడా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెంచుతోంది. పెంచిన పింఛను భారం నుంచి తప్పించుకొనడానికి సర్కారు ప్రయత్నిస్తోంది. అమలు చేసిన పింఛను, ఆల్రెడీ ఇస్తున్న పింఛను, అసలు పింఛను పెంచమని ఎవరు అడిగారు? అదే కంటిన్యూ చేస్తే అయిపోద్ది కదా. పెంచి ఇప్పుడు మళ్ళీ వాటిని తగ్గించుకునే ప్రయత్నాలు చేయడం ఒక రకంగా ఇది Chandrababu నాయుడు సర్కారు ఆచితూచి అడుగులు వేయకపోతే ఈ విషయంలో భారీగా వ్యతిరేకత మూట కట్టుకోవడం ఖాయం అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట.